హే ఇక్కడ చూడండి, నేను ఆగస్ట్ సిక్స్ డేట్కి టెన్ థౌసండ్ గివ్ అవే ఇస్తా అని చెప్పినా కదా వన్ మంత్ బ్యాక్ నుంచి. ఈరోజు ఆ గివ్ అని అనౌన్స్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, ఒక బ్రదర్ ఏం కమెంట్ చేసిండు, సార్ నేను డ్రైవర్ వేరే వాళ్ళ దగ్గర డ్యూటీ చేసుకుంటున్నా, ఎయిటీన్ కే శాలరీ ఉన్నది, నాకు వచ్చే శాలరీ రూమ్ రెంట్ పిల్లలు స్కూల్కి ఇంటికి ఖర్చుకే సరిపోతలేదు, మా డాడీకి కిడ్నీలో స్టోన్ అయింది, ఎక్స్రే తీస్తే డాక్టర్ చెప్పారు ఆగస్టులో ట్రీట్మెంట్ చేసి స్టోన్ తీస్తామన్నారు, మీరు ఎంతైనా help చేస్తే బాగుంటుంది సార్ ప్లీజ్, కావాలంటే ఇంటికి మా ఇంటికి వచ్చి చూడండి, మా ఇల్లు సింగరేణి కాలనీ కిరాయికి ఉంటున్నాం సార్ ప్లీజ్. సరే బ్రదర్, టెన్ నేనైతే ఇక టెన్ థౌజండ్ నీకైతే ఫోన్పే చేస్తున్నా, ఒక్కసారి చెక్ చేసుకో. ఏంది అంటే నువ్వు అబద్ధాలు చెప్తున్నావు నిజంగా చెప్తున్నా నాకైతే తెలియదు, ఆ దేవుడు అయితే చూస్తాడు ఎట్లా అయినా. నేనైతే టెన్ థౌసండ్ గివ్ ఇస్తాను. నీ కమెంట్ కూడా నాకు చాలా టచ్ అయింది హార్ట్కి. కష్టం ఉండడం మీ డాడీ స్టోన్ అది అని అని మొత్తం చెప్పినావు. సో నీకైతే టెన్ థౌసండ్ అయితే ఫోన్పే చేస్తున్నా, ఒక్కసారి చెక్ చేసుకో బ్రదర్. నేను ఫస్ట్ టైం ఒక్కరికి ten thousand give away first time ఇస్తున్నా నా లైఫ్లో. ఇంతవరకు ఎవరికి టెన్ థౌసండ్ నేను అనేది help చేయలేదు. సో నాకు చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. మీకు ఏమైనా చెప్పాలనిపిస్తే కమెంట్ బాక్స్లో చెప్పండి, అందరికీ నేను రిప్లై ఇస్తాను నేను ఈరోజు అయితే.
ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే. కళ్ళు తెరిచి చూడు దేవుడా, అందరూ నీ పిల్లలే.